Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే థర్డ్ పర్సన్ దగ్గర మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, మీ పర్సన్ ఎలా ఉన్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Two of Cups, Four of Swords, Knight of Wands, the Fool card, Four of Cups, Eight of Wands, Three of Cups, King of Swords, Death card, Two of Swords, Five of Swords, Five of Pentacles, Ten of Swords, Strength card, Eight of Cups, Six of Swords, bottom of the deck Ace of Wands, Ten of Wands, the Hanged Man. అలాగే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మీ పర్సన్ అయితే మీ లైఫ్లో నుంచి వేరే వారి లైఫ్లోకి వెళ్ళినట్టయితే కనిపిస్తుంది ఇక్కడ. అంటే మీ ఇద్దరి మధ్యన ఇక్కడ romantic third party involvement or third person వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందన్నమాట. అంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవడానికి ఇక్కడ టూ కార్డ్స్ వచ్చాయి. Five of Pentacles, Six of Swords. Five of Pentacles వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఫోర్ ఆఫ్ కప్స్ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉన్నట్టయితే కనిపిస్తుంది మీ రిలేషన్కి. అందుకే మీ పర్సన్ అయితే మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారనమాట.
మీ రిలేషన్ని ఎండ్ చేసి ఈ వ్యక్తి వేరే వారి రిలేషన్లోకి అయితే వెళ్ళారు. The fool card అంటే ఈ వ్యక్తి ఒక రాంగ్ స్టెప్ అనేది వేశారనమాట. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళ మాటలు విని మిమ్మల్ని దూరం పెట్టి మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా, మీ బాధని పట్టించుకోకుండా మీ నుంచి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన ఈ వ్యక్తి ఒక రాంగ్ స్టెప్ అనేది వేశారు. ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం కానీ, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడం కానీ, వేరే అదర్ పర్సన్స్ మాటలు విని ఈ వ్యక్తి అయితే ఒక రాంగ్ స్టెప్ అనేది వేశారనమాట. అలాగే ఇక్కడ కొంతమంది విషయంలో అయితే మీ పర్సన్కి మీరు చెప్పారు, తను చేసేది తప్పు అని చెప్పి మీరైతే హెచ్చరించారు, తనకి జాగ్రత్త కూడా చెప్పారనమాట. బట్ ఈ వ్యక్తి వినలేదు. తను ఏదైతే అనుకున్నారో అదే చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఒక అడుగు అనేది ముందుకు వేసి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. ఇక్కడ ఫ్యామిలీ మాటలు కూడా ఎక్కువగా విన్నట్టయితే మనకు కనిపిస్తుంది. బట్ ఆ వ్యక్తికి అప్పుడు తెలియలేదు తను చేసేది రాంగ్ అని చెప్పి. ఇప్పుడు ఈ వ్యక్తి థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఇప్పుడు ఈ వ్యక్తి ఫూల్ అయ్యారు అన్న విషయం తెలుసుకున్నారనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి నా పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను నాకు ఎంత చెప్పినా కూడా నేను వినలేదు, నేను రాంగ్ స్టెప్ అనేది తీసుకున్నాను నా లైఫ్లో, నేను తీసుకుని ఈరోజు ఒక ఫూల్గా మిగిలిపోయాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. చూసారు కదా, అంటే ఈ వ్యక్తికి మంచి చెప్పినా కూడా ఈ వ్యక్తి వినలేదు. అది ఆ టైంకి అంటే ఇక్కడ వీల్ ఆఫ్ ఫ్యాషన్ వచ్చింది. పాస్ట్లో మీరు చెప్పేవన్నీ కూడా మీ స్వార్థం కోసమే చెప్తున్నారు అని ఈ వ్యక్తి అయితే అనుకున్నారనమాట. ఈ వ్యక్తి జాగ్రత్త కోసం మీరు చెప్తున్నారు అని చెప్పి ఈ వ్యక్తి అనుకోలేదు. తన్ని మీరు కంట్రోల్ చేయడానికి మీ స్వార్థం గురించి మీరు చెప్తున్నారు అనుకున్నారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తికి ప్రజెంట్ తెలిసిందనమాట తను చేసింది ఏంటి. ఈ మాట వినకపోవడం వల్లే తను ఈ విధంగా ఒక ఫోల్లా మిగిలిపోయారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే బాధపడుతున్నారు. చాలా చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో స్టార్ట్ అయ్యాయి అనమాట. మనకి వీల్ ఆఫ్ ఫ్యాషన్ వచ్చింది, బాటమ్ ఆఫ్ the deck. ఎందుకంటే ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్ ప్లానింగ్స్ ఏవైనా కూడా ఉల్టా అవుతున్నాయి అనమాట. అంటే ఇక్కడ తలక్రిందులు అయిపోతున్నాయి. తను ఏది చేసినా కూడా ఈ థర్డ్ పర్సన్ అయితే చాలా స్ట్రాంగ్గా అన్నీ కూడా తెలుసుకుంటున్నారనమాట. పాస్ట్లో మీ పర్సన్ మీతో ఉన్నప్పుడు మీరు ప్రతిదీ కూడా అంటే ఇక్కడ మీ పర్సన్ ఏది చెప్పినా కూడా మీరైతే వినేవారు, నమ్మేవారు. మీరు ఆర్గ్యుమెంట్స్ అనేవి చేసేవారు కాదనమాట మీ పర్సన్ తోటి. మీ పర్సన్ ఏది చెప్పినా అది కరెక్ట్ అని చెప్పి మీరు నమ్మేవారు. ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ వేరే వారితో కాల్స్ మాట్లాడడం కానీ, సంథింగ్ ఇక్కడ చాటింగ్ చేయడం కానీ, వేరే వాళ్ళతో రిలేషన్ కంటిన్యూ చేస్తూ ఉండడం కానీ ఇలాంటివి చాలా చేశారనమాట ఈ వ్యక్తి మీతో రిలేషన్లో ఉన్నప్పుడు కూడా. అంటే ఇక్కడ ఈ వ్యక్తి మల్టీ రిలేషన్స్ అనేవి మెయింటైన్ చేశారు కన్ఫామ్గా. అంటే ఇక్కడ మీతో రిలేషన్లో ఉంటూ కూడా వేరే వాళ్ళతో అట్రాక్షన్తో కమ్యూనికేషన్ చేయడం కానీ, చాటింగ్ చేయడం కానీ, సంథింగ్ వేరే వాళ్ళతో ఈ వ్యక్తి తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడం కానీ, ఎమోషన్స్ని షేర్ చేసుకోవడం కానీ, వాళ్ళని మీట్ అయ్యి ఇవన్నీ కూడా చేసేవారు. బట్ మీరు మీ పర్సన్ని ఒకవేళ అడిగితే కనుక కాల్ చేసి తను ఏదో ఒక వర్క్లో అయితే బిజీగా ఉన్నాను అని చెప్పి చెప్పేవారనమాట. మిమ్మల్ని నమ్మించేవారు. బట్ మీరైతే నమ్మేవారు. మీ పార్ట్నర్తో మీరైతే ఆర్గ్యుమెంట్స్ అనేది చేసేవారు కాదనమాట. అంటే ఒకవేళ మీకు డౌట్ వచ్చినా ఈ వ్యక్తి మీకు చెప్పింది అబద్ధం అని చెప్పి మీరు కనిపెట్టినా కూడా మీ పర్సన్ని మీరు నిలదీసేవారు కాదు. మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే కన్ఫ్యూజనెస్లో వదిలేసేవారు అనమాట. తను ఏది చేసినా కూడా మీరు నమ్మేటట్టు ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేసేవారు. మిమ్మల్ని ఈ వ్యక్తి డామినేట్ చేసేవారు అనమాట. ఇక్కడ కంట్రోల్ చేసేవారు ఈ వ్యక్తి. మేబీ ఇక్కడ మీరు ఒకవేళ ఈ వ్యక్తిపై కొంచెం సీరియస్ అయినా కూడా, అంటే ఇక్కడ మీకు ఏవైనా డౌట్స్ వచ్చి తను వేరే వారితో ఏమైనా మాట్లాడుతున్నారు అని, వేరే వారి రిలేషన్లో ఉన్నారు అన్నట్టు మీకు డౌట్ వచ్చినా, మేబీ మీరు ఒకవేళ అడిగినా కూడా ఇంత కంట్రోల్ చేసేవారనమాట ఈ వ్యక్తి మిమ్మల్ని. మీరు ఎంత సీరియస్గా ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని ఈ విధంగా, అంటే అప్పటికప్పుడే తనకి మీపై ఎక్కువ లవ్ చూపించడం కానీ, అంటే తన లైఫ్లో మీరే ఇంపార్టెంట్ పర్సన్, మీరు కాక వేరే ఎవరూ లేరు, తన లైఫ్ అనేది మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటుంది, మీతోనే ఆ సెలబ్రేషన్స్ అయినా ఆ ఎంజాయ్ అయినా కూడా మీతోనే అని ఈ వ్యక్తి మీకు చెప్పడం కానీ, వాళ్ళ మాటలతో మ్యానిపులేట్ చేసి మిమ్మల్ని కంట్రోల్ చేయడం కానీ ఈ వ్యక్తి అయితే చేసేవారనమాట. చాలా కన్ఫ్యూజనెస్గా ఉండేది మీకు ఈ వ్యక్తి విషయంలోనే. ఎందుకంటే ఈ వ్యక్తి చెప్పే మాటలన్నీ కూడా మీకు నమ్మాలో తెలిసేది కాదు, నమ్మకూడదో తెలిసేది కాదనమాట. అలాంటి కన్ఫ్యూజనెస్లో ఉండిపోయేవారు. అంటే ఇక్కడ మీ కళ్ళకి గంతలు కట్టి మీ చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియకుండా ఈ వ్యక్తి అయితే పాస్ట్లో బిహేవియర్ చేశారనమాట, మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో వదిలేసి.
ఎప్పుడైతే మీకు ఆ కన్ఫ్యూజనెస్ ఉండేదో మీ పర్సన్ విషయంలో మీరు స్ట్రాంగ్గా ఏది కూడా అడగలేకపోయేవారు అనమాట. మేబీ మీకు తెలిసినా కూడా మీరు అడగడానికి ధైర్యం చేసేవారు కాదు. ఎందుకంటే మిమ్మల్ని ఈ వ్యక్తి కన్ఫ్యూజనెస్లో వదిలేసేవారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీతో ఎంత రిలేషన్ కంటిన్యూ చేస్తూ మిమ్మల్ని డామినేట్ చేస్తూ మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉన్నా కూడా, అంటే తన లైఫ్లో మీరే ఇంపార్టెంట్ పర్సన్, మీతోటే తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అని చెప్పి మీకు ఎన్ని చెప్పినా కూడా మీకంటూ ఈ వ్యక్తి అయితే ఒక కమిట్మెంట్ అనేది ఇచ్చేవారు కాదనమాట. అంటే రిలేషన్ పరంగా మీకు ఎటువంటి కమిట్మెంటు, ఎటువంటి స్టెబిలిటీ అనేది ఈ వ్యక్తి అయితే ఇస్తారో లేదో కూడా తెలియని ఒక కన్ఫ్యూజనెస్లో వదిలేశారు పాస్ట్లోని ఈ వ్యక్తి మిమ్మల్ని. బట్ మీరు అడిగితే కనుక మీరే తనకి ఇంపార్టెంట్ పర్సన్, మీతోటే తన లైఫ్ అనేది హ్యాపీనెస్ ఉంటుంది ఇలా చెప్పేవారనమాట. బట్ కమిట్మెంట్ అడిగేసరికి దానికి మీకు ఒక క్లారిటీ అనేది ఈ వ్యక్తి ఇచ్చేవారు కాదు. మేబీ మీరు ఛాన్స్ తీసుకుని అడగాలి అని చెప్పి ట్రై చేసిన వాళ్ళ మాటలతో మిమ్మల్ని అయితే మభ్యపెట్టి మళ్ళీ కన్ఫ్యూజనెస్లో వదిలేసేవారు అనమాట. అంటే మీరు ఈ వ్యక్తి మాటలు వినగానే మీరే తన ప్రపంచం అని అనుకునేలాగా, మీరే నమ్మేలాగా ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేసేవారు, అంత కంట్రోల్ చేసేవారు అనమాట. మీరు ఎప్పుడైతే కమిట్మెంట్ గురించి అడిగేవారో మీపై చాలా లవ్ అనేది ఈ వ్యక్తి అయితే చూపించేవారు. చాలా ఎమోషనల్గా మీతో అన్నీ కూడా షేర్ చేసుకునేవారు అనమాట. బట్ మీరు ఆ మాటలన్నీ కూడా నమ్మేసేవారు. ఈ విధంగా మిమ్మల్ని అమాయకంగా చేసి ఈ వ్యక్తి మీ అమాయకత్వంతో ఆడుకున్నారనమాట. బట్ ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ దగ్గరకు వచ్చేసరికి తన ప్లానింగ్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉల్టా అయిపోతున్నాయి, తలక్రిందులు అయిపోతున్నాయి. తను ఏది చేసినా కూడా ఈ థర్డ్ పర్సన్ అయితే కనిపెట్టేస్తున్నారనమాట. చాలా స్ట్రాంగ్గా ఆర్గ్యుమెంట్స్ అనేవి చేస్తున్నారు, నిలదీస్తున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ వేసే ప్రతి స్టెప్ అనేది కూడా ఈ వ్యక్తి అయితే తెలుసుకుంటున్నారనమాట. తెలుసుకుని మీ పర్సన్ని తన కంట్రోల్లో అయితే పెట్టుకుంటున్నారు ఈ వ్యక్తి. ఇప్పుడు మీ పార్ట్నర్ తను ఏదైతే చేస్తున్నారో ఆ ప్లానింగ్స్ అన్నీ కూడా ఉల్టా అయిపోతున్నాయి, తలక్రిందులు అయిపోతున్నాయి. నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను, నాకు ఎంజాయ్ చేయడం అంటే ఇష్టం.
వేరే వాళ్ళతో ఇక్కడ కమ్యూనికేషన్ చేయడం కానీ, అంటే రిలేషన్ పరంగా వేరే వాళ్ళతో చాట్ చేయడం కానీ, ఇలాంటి మల్టీ రిలేషన్స్ అంటే ఈ వ్యక్తికి బాగా ఇంట్రెస్ట్ అనమాట. దానివల్ల ఈ వ్యక్తి థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళినా కూడా ఇక్కడ మిమ్మల్ని ఏ విధంగా కన్ఫ్యూజనెస్లో వదిలేసి మిమ్మల్ని ఏ విధంగా మభ్యపెట్టి మిమ్మల్ని కంట్రోల్ చేశారో, బట్ ఇక్కడ థర్డ్ పర్సన్ని కూడా ఆ విధంగానే చెయ్యొచ్చు అని అనుకున్నారు. బట్ ఇక్కడ థర్డ్ పర్సన్ అయితే చాలా స్ట్రాంగ్ పర్సన్, కంట్రోలింగ్ పర్సన్. ఇప్పుడు మీ పర్సన్ తన లైఫ్లో ఏ విధంగా ఎంజాయ్ చేయాలి అని అనుకున్నారో ఆ ఎంజాయ్మెంట్ అనేది లేదనమాట. ప్రతి విషయానికి కూడా ఈ థర్డ్ పర్సన్తో ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతున్నాయి. తను వేసే ప్రతి స్టెప్ అనేది కూడా ఈ వ్యక్తికి చెప్పే చేయవలసి వస్తుందన్నమాట. పూర్తిగా ఈ వ్యక్తి అయితే తన ఫ్రీడమ్ని కోల్పోయారు అని చెప్పి చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి సీరియస్గా ఒక రిలేషన్ గురించి ఆలోచించే టైప్ అయితే కాదనమాట. చాలా ఈజీగా తీసుకుంటారు రిలేషన్స్ అనేవి ఈ వ్యక్తి. బట్ ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలోనే కూడా ఈ వ్యక్తి ఆ విధంగానే ఇక్కడ సీరియస్గా తీసుకోకుండా, అంటే ఇక్కడ మేబీ తన లైఫ్లో ఈ వ్యక్తి ఉన్నా కూడా తిను వేరే వాళ్ళతో రిలేషన్లో ఉంటూ వేరే వాళ్ళతో కమ్యూనికేషన్ చేస్తూ వాళ్ళతో చాటింగ్ చేయడం కానీ ఇలా చేస్తూ ఉండడం తన లైఫ్లో ఉన్న వ్యక్తి అయితే కనిపెడుతున్నారనమాట. బట్ మీరు కనిపెట్టినా కూడా ఈ వ్యక్తిని మీరు అడిగే ధైర్యం అయితే చేయలేకపోయారు. ఎందుకంటే తనకి ఈగో హర్ట్ అవుతుంది, మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారేమో అనే మీ భయంతో మీరైతే ఈ వ్యక్తిని మీకు తెలిసినా కూడా ఇక్కడ నిలదీయలేకపోయారనమాట కొంతమంది అయితే. బట్ కొంతమంది అడిగినా కూడా మిమ్మల్ని ఈ విధంగా కన్ఫ్యూజనెస్లో వదిలేశారు. బట్ ఇక్కడ థర్డ్ పర్సన్ అయితే అలా కాదు, ఇక్కడ చాలా డామినేట్ పర్సన్ అనమాట. మీ పార్ట్నర్ని తన గ్రిప్లో ఉంచుకుని తనకి ఎటువంటి ఛాన్స్ అనేది లేకుండా ఇక్కడ మీ పర్సన్ ఏవైతే ప్లాన్స్ వేస్తున్నారో ఈ థర్డ్ పర్సన్కి తెలియకుండా తన ఎంజాయ్మెంట్ కోసం, తన సంతోషం కోసం ఎటువంటి ప్లాన్స్ వేసినా కూడా ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ అయితే వెంటనే కనిపెట్టేస్తున్నారనమాట. తను తీసుకుని ఏ ఛాన్స్ అనేది కూడా సక్సెస్ అవ్వట్లేదు, ఇలా ఉల్టా అవుతుందన్నమాట, తలక్రిందులైపోతున్నాయి. ఇప్పుడు ఈ వ్యక్తికి బాగా అర్థమైంది, నా పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను చాలా అమాయకత్వంగా నేను ఏది చెప్పినా అది నమ్మేసేవారు. చాలా కన్ఫ్యూజనెస్లో పెట్టినా కూడా నాపై ఆ లవ్తో తను నన్ను ప్రశ్నించేవారు కాదు.
మీ పర్సన్ ఏంటంటే ఎవరితోటైనా ఇక్కడ కాల్ మాట్లాడినా కూడా ఇక్కడ ఈ వ్యక్తి ఎవరితో మాట్లాడుతున్నావు, మేబీ ఎవరితో ఏమైనా షేర్ చేసుకున్నా వాళ్ళు ఎవరు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా ఈ వ్యక్తి అయితే ఆర్గ్యుమెంట్ అనేది చేస్తున్నారనమాట. ప్రతి విషయం అనేది ఈ వ్యక్తికి ఒక క్లారిటీ అనేది ఇవ్వాలి. ఇచ్చిన తర్వాతే మీ పర్సన్ అయితే ఇక్కడ ఒక స్టెప్ అనేది తీసుకోవాలన్నమాట. బట్ మీ పర్సన్ అయితే అది చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. తనకి ఒక ఫ్రీడమ్ అనేది లేదు. ఎందుకంటే తను ఈ థర్డ్ పర్సన్ వల్ల కాల్ కూడా ఫ్రీగా మాట్లాడలేకపోతున్నాను. అంటే ఇక్కడ తను వర్క్ పరంగా అవ్వచ్చు, మేబీ ఇక్కడ తనకి సంబంధించిన రిలేటివ్స్తో మాట్లాడినా కూడా ఈ థర్డ్ పర్సన్ అయితే ఇక్కడ ప్రతి దానికి కూడా నిలదీస్తూనే ఉంటున్నారనమాట. అంటే ఈ వ్యక్తి చెప్పు చేతల్లో మీ పర్సన్ ఉండాలి, తన కంట్రోల్లో ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే చేస్తున్నారు ఇవన్నీ కూడా. పాస్ట్లో ఈ వ్యక్తి ఎవరితోటైనా కాల్ మాట్లాడుతున్న టైంలో మీరు కాల్ చేస్తే కనుక ఈ వ్యక్తి మీకు ఎటువంటి రిప్లై అనేది ఇచ్చేవారు కాదనమాట. తర్వాత కూడా మళ్ళీ మీరు కాల్ చేస్తేనే తను సమ్ బిజీగా ఉన్నాను అని చెప్పి కాల్ అనేది కట్ చేసేవారు. అంత లైట్గా తీసుకునేవారు అనమాట మీ ఎమోషన్స్ని, మీ లవ్ని కూడా, మీ కేరింగ్ని కూడా ఈ వ్యక్తి. బట్ ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ దగ్గరికి వచ్చేసరికి తిను ఎంత ఇంపార్టెంట్ కాల్ మాట్లాడుతున్నా కూడా మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్ కాల్ చేస్తే కనుక దాన్ని హోల్డ్లో పెట్టి తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్కి రిప్లై ఇవ్వాలి. అంత స్ట్రాంగ్గా తన లైఫ్లో ఉన్న ఈ థర్డ్ పర్సన్ అయితే ఉన్నారనమాట. ఇక్కడ థర్డ్ పర్సన్ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా అవుతారు. అలాగే ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా ఇక్కడ మీ పర్సన్ అయితే చాలా కంట్రోల్ పెట్టారు. తను ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఇలా ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటున్నారనమాట. తను ఎంత తన లైఫ్ అనేది ఈ విధంగా హ్యాపీగా గడపాలి అని అనుకున్నా కూడా తన ప్లానింగ్స్ అనేవి ఇలా తలక్రిందులు అయిపోతున్నాయి ఈ థర్డ్ పర్సన్స్ దగ్గర. బట్ ఈ థర్డ్ పర్సన్తో రిలేషన్ అనేది ఎండ్ చేసి ఇక్కడ మీతో రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేస్తే బాగుండు.
ఒక ఛాన్స్ తీసుకుంటే బాగుండు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి అయితే ఛాన్స్ తీసుకునేంత ధైర్యం అనేది ఈ వ్యక్తికి లేదనమాట. పూర్తిగా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ కంట్రోలింగ్లో అయితే ఉన్నారు. మేబీ ఇక్కడ మీ పర్సన్ తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి అనుకుంటే కనుక ఈ థర్డ్ పర్సన్ అయితే మీ పర్సన్ లైఫ్ని ఈ విధంగా డెత్ చేసేస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ పూర్తిగా ఈ థర్డ్ పర్సన్ చేతుల్లోకి అయితే వెళ్ళిపోయారు, కంట్రోలింగ్లోకి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ ఏది చెప్తే అదే చెయ్యాలి, ఎలా ఆడిస్తే అలాగే చెయ్యాలన్నమాట. మీరు ఏ విధంగా అయితే కామ్గా ఊరుకున్నారో మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మిమ్మల్ని బాధ పెట్టి మీతో రిలేషన్లో ఉన్నంత వరకు కూడా మీతో ఎంజాయ్మెంట్ చేసి ఫినాన్షియల్గా కూడా మీ సపోర్ట్ అనేది తీసుకుని ఈ వ్యక్తి మీ రిలేషన్ నుంచి వాకౌట్ అయిపోయారు కదా. అంటే మిమ్మల్ని పట్టించుకోకుండా మీరు ఏ విధంగా ఇక్కడ బాధపడతారు, మీ లైఫ్ అనేది ఏ విధంగా అయిపోతుంది, ఇలాంటివి ఏమీ కూడా ఆలోచించకుండా ఈ వ్యక్తి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇస్తారు, మీ లైఫ్ అనేది ఈ విధంగా గ్రోత్ అవుతుంది అని చెప్పి మీరు అనుకున్నారు. బట్ ఈ వ్యక్తి మీ ఆశల్ని, మీ ఊహల్ని అన్నిటినీ కూడా ఈ విధంగా ఉల్టా చేసేసి తలక్రిందులు చేసి మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి ఇలా మూవ్ ఆన్ అయిపోయారు కదా. బట్ ఇక్కడ ధైర్యం లేదనమాట. మీ పర్సన్ ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టి ఇక్కడ మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారో మీ రిలేషన్ అనేది ఎండ్ చేసి వేరే వారి లైఫ్లోకి అలా వెళ్ళిపోయినా కూడా మీరు ఆ బాధనంతా కూడా మోయలేకపోయినా కూడా మీరైతే భరించారనమాట. ఆ బాధని, ఆ బరువుని మీరైతే భరించారు. బట్ మీరు మీ పర్సన్ని బ్లాక్మెయిల్ అనేది చేయలేదనమాట. ఏ విధంగా కూడా మీ పర్సన్ని ఇక్కడ బయటికి లాగలేదు, చాలా కామ్గా ఉండిపోయారు. తను మిగిల్చిన ఆ బాధలో మీరైతే అలా ఉండిపోయారంతే, ఎటువంటి స్టెప్ అనేది తీసుకోలేదు. అంటే మీ పర్సన్ని బాధ పెట్టే విధంగా మీకు తీసుకునే రైట్స్ ఉన్నా కూడా మీరు ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోలేదన్నమాట.
పూర్తిగా దేవుడిపై భారం వేసి మీరైతే సఫర్ అవుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా చాలా వరకు కొంతమంది అయితే అంటే దేవుడిపైనే భారం వేసి మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు, ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే బాగుండు అని చెప్పి. బట్ ఇక్కడ థర్డ్ పర్సన్ అయితే అలా కాదు. మేబీ ఇక్కడ మీ పర్సన్ తన లైఫ్లో నుంచి ఇలా వాకౌట్ అయిపోవాలి అని ఒక నిర్ణయం తీసుకుంటే కనుక మీ పర్సన్ లైఫ్ అనేది ఈ విధంగా ఎండ్ అయిపోతుంది అనమాట అక్కడతోటి. అంత స్ట్రాంగ్ పర్సన్ అయితే ఈ థర్డ్ పర్సన్ అనమాట. అందుకని మీ పర్సన్ తను ఎటువంటి తప్పు చేశారు పాస్ట్లో, మీరు ఏదైతే చెప్పారో అది వినకుండా, అలాగే తను తెలుసుకోకుండా ఇలాంటి రాంగ్ స్టెప్ అనేది వేశారు అని చెప్పి తను కూడా చాలా బర్డన్గా అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ మీ పర్సన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఇక్కడ మీ పర్సన్ మంచి కోరే వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళతో కూడా మాట్లాడనివ్వట్లేదు అనమాట. అంత అనుమానంగా ఈ థర్డ్ పర్సన్ అయితే మీ పర్సన్ని నిలదీస్తున్నారు. ప్రతిదీ కూడా అనుమానిస్తూనే ఉంటున్నారనమాట మీ పర్సన్ని. తను మంచి చేసినా కూడా అందులో చెడునే వెతుకుతున్నారు ఈ థర్డ్ పర్సన్. ఈ విధంగా మీ పర్సన్ని అవమానించడం, అనుమానించడం ఇలా చేయడం వల్ల తనకైతే ఈ విధంగా అనిపిస్తుంది అనమాట. చాలా బాధగా, ఆ భారం అనేది మొయ్యలేనంతగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. తన లైఫ్ అనేది తన చేతులతో ఈ విధంగా చేసుకున్నారు, ఈ థర్డ్ పర్సన్ లైఫ్లోకి వచ్చి తను ఫూల్ అయ్యారు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఈ విధంగా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్ అనేది ఈ విధంగా ఈ థర్డ్ పర్సన్ దగ్గర ఎండ్ అయిపోయింది, తన లైఫ్లో ఇంకా ఎటువంటి హ్యాపీనెస్ అనేవి లేవు అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తి కూడా తన చేతుల్లో ఏమీ లేదు అని చెప్పి చాలా సఫర్ అవుతున్నారనమాట.
మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది.
వ్యక్తి ఒక ఛాన్స్ తీసుకుని మేబీ మీ లైఫ్లోకి వస్తే కనుక, తను మీతో షేర్ చేసుకుంటే కనుక మీరు యాక్సెప్ట్ చేయడం పక్కన పెడితే రాగానే మీరైతే పనిష్మెంట్ అనేది ఇస్తారు. తన లైఫ్ని ఎందుకు ఈ విధంగా చేశారు అని చెప్పి మీరైతే నిలదీస్తారు. ఎందుకంటే మిమ్మల్ని ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా బాధ పెట్టారు, మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు కదా. బట్ ఇప్పుడు మీరైతే చాలా స్ట్రాంగ్గా ఉంటారు అని ఈ వ్యక్తికి కూడా తెలుసు అనమాట. యూనివర్స్ ఈ వ్యక్తి విషయంలో మీకు ఇచ్చే గైడెన్స్ కూడా తెలుసుకోవచ్చు.
Okay, bottom of the deck nine of spades. Okay, ఈ వ్యక్తి మేబీ ఒక ఛాన్స్ తీసుకుని మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటే కనుక, వస్తే కనుక మీరైతే ఆ ఛాన్స్ అనేది ఇవ్వద్దు. మేబీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి ప్రపోజల్ చేస్తే కనుక మీరు తన్ని యాక్సెప్ట్ చెయ్యాలా వద్దా, ఈ విధంగా ఆలోచనలో మీరైతే ఉండొద్దు. ఎందుకంటే మీరు యాక్సెప్ట్ చెయ్యొద్దు. మీ మంచి మీ చెడు మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టి, అంటే ఇక్కడ మీరు చాలా జీవితాన్ని అయితే చూసారనమాట. ఈ వ్యక్తి వల్ల చాలా బాధ అనేది మీరైతే భరించారు. చాలా అబద్ధాలు కూడా చెప్పారు ఈ వ్యక్తి మీకు. బట్ మీరైతే ఈ విధంగా అయితే చాలా సఫర్ అయ్యారనమాట. మేబీ ఇక్కడ ఈ వ్యక్తి వల్ల మీరు లైఫ్ లైఫ్ అంటే ఏంటి, ఈ విధంగా ఉంటుందా అనేది కూడా కొంతమంది అయితే తెలుసుకున్నారనమాట. చాలా సఫర్ అయ్యారు. మళ్ళీ మీరైతే ఆ వ్యక్తిపై మీరు ఎమోషనల్గా డిపెండ్ అవ్వద్దు, ఆ వ్యక్తికి ఛాన్స్ అనేది ఇవ్వద్దు. మీరు స్ట్రాంగ్గా ఉండండి, మేనిఫెస్ట్ చేసుకోండి, టెంపుల్స్కి వెళ్ళండి. మీకు యూనివర్సే ఒక మంచి మార్గం అనేది చూపిస్తుంది. బట్ ఈ వ్యక్తిని మీ లైఫ్లోకి రానివ్వద్దు. మీరు మళ్ళీ ఈ విధంగా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు, చాలా సఫర్ అవుతారు. ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేసినా కూడా మీరు హ్యాపీగా అనేది ఉండదు. ఎందుకంటే ఈ వ్యక్తి తన స్వార్థం చూసుకునే మీ లైఫ్లోకి వస్తున్నారు. అక్కడ హ్యాపీనెస్ లేదు కనుక మీ లైఫ్లోకి వస్తున్నారు ఈ వ్యక్తి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. చూసారు కదా, మనకి సేమ్ అటువంటి కార్డ్స్ వచ్చాయి బాటమ్ ఆఫ్ the డెక్లో కూడా. The hanged man same away cards వచ్చాయి. ఇలాంటి వ్యక్తిని క్షమించొద్దు అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి ఇంకా తెలియాలి, మిమ్మల్ని బాధ పెట్టినందుకు మీ వాల్యూ అనేది ఈ వ్యక్తికి ఇంకా తెలియాలన్నమాట. మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు తను లైఫ్లో ఏదైతే కోల్పోయారనేది తనకు బాగా తెలియాలి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే చేయండి. మీ ఇంట్యూషన్ అనేది మీకు ఎప్పుడు కూడా కరెక్టే చెప్తుంది ఈ వ్యక్తి విషయంలోనే. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినా రాకపోయినా ప్రజెంట్ మీ సిచ్యువేషన్ అనేది అక్కడితో ఆగిపోదు, ఇంప్రూవ్ అవుతుంది. మీ లైఫ్ గ్రోత్ అనేది బాగుంటుంది. మీరు మేబీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే మీరు ఏదైతే చెప్పాలి అని అనుకుంటున్నారో అది డైరెక్ట్గా చెప్పేయండి. చెప్పనా వద్దా అన్నట్టయితే మీరు చెప్పొద్దు అని చెప్పి ఏంజల్స్ కూడా చెప్తున్నారు. సేమ్ మనకి అదే మెడిటేషన్ చేయండి. అలాగే మీరు ఎవరి హెల్ప్ అయినా తీసుకుని ఈ వ్యక్తి విషయంలో ఒక మంచి డిసిషన్ అనేది తీసుకోండి. కాంప్రమైజ్ అనేది అవ్వద్దు ఈ వ్యక్తి రాగానే. ఇదే ఏంజల్స్ మీకు ఇస్తున్న
ఇన్ఫర్మేషన్. మనకి బాటమ్ ఆఫ్ the deck కూడా అదే వచ్చింది. ఈరోజు ఏంటంటే మీ పర్సన్ ఈ థర్డ్ పర్సన్ దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఏంటనేది వచ్చింది. అలాగే మనకి యూనివర్స్ ఏంజల్స్ కూడా మనకి ఒక సజెషన్ ఇచ్చారు, గైడెన్స్ కూడా ఇచ్చారు. బట్ మీరు ఈ వ్యక్తి గురించి బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి తన్ని మీరు యాక్సెప్ట్ చేయాలా లేదా అనేది మీ ఇంట్యూషన్ బట్టి మీరు ఆలోచించుకుని డిసైడ్ అవ్వండి. మేబీ తను ఒకవేళ వస్తే కనుక అది కూడా ఈ థర్డ్ పర్సన్ దగ్గర తను హ్యాపీగా లేక మీ దగ్గరికి వస్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.